మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరంతా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈవేళ ఏంటంటే ములగాకుతో చారు ప్లస్ పచ్చడి రెండు చేస్తున్నాను. ఇదివరకు నేను ములగాకుని తెచ్చుకుని బాగా వేయించేసి చింతపండు, పసుపు, ఉప్పు కలిపి స్టోర్ చేసుకున్నాను. అది నా ఛానల్లో ఉంటుంది. ఇదిగో చూడండి, నేను స్టోర్ చేసుకున్నాను, కొంచెం వాడేసాను, ఇంకా ఉంది. దీంతో మరలా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది ఇది. దొరికేటప్పుడు ములగాకుతో చెట్టు ఉందనుకోండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి తెచ్చుకోవచ్చు. కానీ మాకు దొరకదు కాబట్టి ఒకేసారి దొరికినప్పుడు నేను ఇలాగ చింతపండు, పసుపు అన్నీ వేసేసి ఒక సీసాలో పెట్టేసుకుంటాను. ఎందుకంటే ములగాకు అనేది స్వచ్ఛంగా దొరుకుతుంది, న్యాచురల్ ఫుడ్ లాంటిది అనమాట. మందులు అవి యాడ్ చేయరు కాబట్టి, ప్లస్ ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఏ విటమిన్, కాల్షియం అన్నీ పుష్కలంగా ఉంటాయి. ఎదిగే పిల్లలకి కంటికి కూడా చాలా మంచిది, ఎదిగే పిల్లలకి ఎముక బలం కూడా వస్తుంది. కాబట్టి నేను అది చారు కోసం పచ్చడి కోసం తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం పేస్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. కొంచెం తీసుకుని వాటర్లో వేసుకుని చారు కోసం అన్నట్టు, చారు కోసం చారు పెట్టుకోవడం కోసం కొంచెం కలుపుకున్నాను. ఇది కూరల్లో కూడా మీరు చింతపండులా కూడా యూజ్ చేసుకుంటూ ఒక పక్క ఆకుకూర ఉంటుంది, మనకి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా మాకు వర్షం వస్తుంది, ఈ వర్షంలో ఈ పచ్చడి చారు ఎంత బాగుంటుందో. ఇంకా చారు అయితే పొయ్యి మీద పెట్టిందాను, మరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ములగాకు దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసుకోండి, నా ఛానల్లో ఉంటుంది, చూసుకుని చేసుకోవడం ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కూడా వేసి బాగా మరిగించుకోవాలి. ఇదిగో మరి మరి కానీ నేను స్కిప్ అయిపోయింది మరగటం అనేది. అందులో పప్పుల పొడి కూడా వేస్తాను నేను. దాని శనగపప్పు, మినపప్పు వేయించిన పొడి ఉంటుంది నా దగ్గర, ఎక్కువ నేను పొడులు చేసుకుని ఉంచుకుంటాను, అది వేసాను. ఇది చాలా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. కొంచెం పోపు కూడా చేసుకున్నాను. ఇంకా చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడి కోసం బాణలు పెట్టుకున్నాను. అందులో వెల్లుల్లిపాయలు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని ఆ తర్వాత ఈ ఈ పచ్చడిని మిక్సీ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకున్నాను. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కారం వేరే వేసుకునే కన్నా. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై చేసుకుంటే మీకు తినేటప్పుడు అదే బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. సబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఆరోగ్యకరమైనటువంటి హెల్తీ రెసిపీ. మళ్ళీ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకున్నాను ఫైనల్లో, కొంచెం కారం కారంగా ఉంటుందని. ఈ పచ్చడి అయితే అసలు గోంగూర పచ్చడిలాగే ఉంటుంది, సేమ్ టు సేమ్ గోంగూర పచ్చడి అనిపించేసింది మాకైతే. అందరూ తిని గోంగూర పచ్చడి అన్నట్టు అనుకున్నారు. చాలా హెల్తీ రెసిపీ అనమాట ఇది. అలాగే నువ్వుల పొడి కూడా యాడ్ చేసి, అవిసె గింజల పొడి అయితే నేను బాగా ఎక్కువ యాడ్ చేస్తాను. ఎందుకంటే అవిసె గింజలు గుండెకి చాలా మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది బాగా తగ్గుతుంది. నువ్వుల పొడి వచ్చి కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎముక బలం. పచ్చడిని ఇలా మనం డబల్ బెనిఫిట్లో చేసుకోగలిగితే మనకు మనకి ఆరోగ్యం ప్లస్ ఆనందం. ఏదైనా ఆరోగ్యం ఉంటేనే కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కానీ సంపదలు మహాభాగ్యం అనలేదు. కాబట్టి ఆరోగ్యం ఉందంటే ఎప్పుడైనా ఆనందంగా బ్రతకవచ్చు, ప్లస్ కష్టపడి సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం మీదే ఆధారపడి ఉంటుంది మన లైఫ్ అనేది. కాబట్టి ప్రతిరోజు నాకు కారం సరిపోనట్టు అనిపించి మళ్ళీ కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నాను. ఆడవాళ్ళకి డేట్స్ డేట్స్ టైంలో బ్లడ్ పోతూ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఈ మూడు రోజులు కూడా ఈ ప ఆకుతో పచ్చళ్ళు ఇలా చారులు కాసుకుని తాగడానికి ట్రై చేయండి. ఎందుకంటే అలాంటి నువ్వుల పొడి కూడా ఇలా యాడ్ చేసుకుని చేసుకోవడం వల్ల బ్లడ్ లాస్ అయిన నీరసం రాకుండా ఉంటుంది.